ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నా పేరు Karuna, Eluru జిల్లా కలటూరు గ్రామం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారు రచించినటువంటి నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథంలోని VEMANA పద్యాన్ని మనం తెలుసుకుందాము. 49వ పద్యము. ఒకట రెంట మూట యోగీంద్రుని గూడి యుదయ పర్వతంబు మొదలగిరుల క్రమమెరింగి కాంచు గణపట్టనంబున వీరుడొక్కడేలు వినురవేమ. భావము: మన శరీరంలో 3 నాడులున్నవి. ఒకటి సూర్యనాడి, 2 చంద్రనాడి, 3 బ్రహ్మనాడి. ఈ బ్రహ్మనాడి అందే ఆత్మ నివాసమై ఉన్నది. ఈ బ్రహ్మనాడి 7 నాడీ కేంద్రములుగా విభజింపబడి 7వ కేంద్రమైన మెదడులో నుంచి 6 నాడీ కేంద్రాలకి ఆత్మ చైతన్య శక్తిని ప్రసరింపజేస్తుంది. ఈ 3 నాడులను తెలియడాన్ని ఒకట రెంట మూట యోగీంద్రుని గూడి అని వివరించడం జరిగింది. యోగీంద్రుని గూడి అంటే ఆత్మ అని గురుగారు తెలియజేయడం జరిగింది. ఈ 7 నాడీ కేంద్రాలని పర్వతాలుగా పోల్చి చెప్పారు. ఇంకా యుదయ పర్వతము మొదలు గిరుల అని వివరించడం జరిగింది. ఇంకా గణపట్టనంబున వీరుడొక్కడేలు అని చెప్పారు కదా. వీరుడు అంటే ఇక్కడ ఆత్మశక్తిని తీసుకోవాలి అని మనకి గురువుగారు తెలియజేయడం జరిగింది. ఈ ఆత్మశక్తి తల నుంచి, తలలోని మెదడు నుంచి 6 నాడీ కేంద్రముల ద్వారా శరీరం మొత్తాన్ని ప్రసరింపజేస్తుంది. కాబట్టి శరీరాన్ని పట్టణముగా పోల్చి మనకి గురువుగారు అందించడం జరిగింది. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం.